శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. ఏప్రిల్ 11, 2025 శుక్రవారం. శుక్ల చతుర్దశి రాత్రి 3 గంటల 32 నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫాల్గుని మధ్యాహ్నం 3 గంటల 11 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 12 గంటల 37 నిమిషాల నుండి రాత్రి 2 గంటల 25 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 25 నిమిషాల నుండి 9 గంటల 15 నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం 12 గంటల 34 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 24 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. మంగళగౌరీదేవి అష్టోత్తరం చదవండి. ఆరావళి కుంకుమతో అమ్మవారికి అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పుణ్యక్షేత్రాల సందర్శనం. వృషభరాశి. బంధువుల నుండి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఖర్చులు పెరుగుతాయి. వాహన సౌఖ్యం. సింహరాశి. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కన్యారాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. రుణ ఒత్తిడులు తొలగుతాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. తులారాశి. పూర్వపు మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. స్వల్ప ధనలాభం. వృశ్చిక రాశి. ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. రుణబాధలు ఎదురైనా అధిగమిస్తారు. ధనస్సు రాశి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వస్తువులు కొనుగోలు చేస్తారు. మకర రాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. భూ తగాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. తగాదాలు కొంతవరకు తీరతాయి. మీనరాశి. ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. ఖర్చులు పెరుగుతాయి. ఇంటా బయట ప్రోత్సాహం. నమస్కారం.